హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో chilli chiken కాంబినేషన్తో చాలా సింపుల్గా పులావ్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ముందుగా ఒక మిక్సీ జార్లో చిన్న దాల్చిన చెక్క, చిన్న జాజికాయ, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ గసగసాలు, 4 లేక 5 లవంగాలు, 2 ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక పాత్ర పెట్టుకుని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తర్వాత 2 ఇలాచీలు, ఒక బిర్యానీ ఆకు, చిన్న జాపత్రి, 4-5 లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి లైట్గా వేగిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మేము సోనా మసూరి రైస్ని వాడుతున్నాము కాబట్టి 2 గ్లాసుల రైస్కి 4 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో టేస్టీ సరిపడా సాల్ట్, ఇక్కడ మనం ముందుగా కొంచెం కొత్తిమీర వేసుకుని వాటర్ని కొంచెం తెల్లనివ్వాలి. ఇలా తెల్లిన వాటర్లోకి సోనా మసూరి రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిని మొత్తం మిక్స్ చేసుకుని దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇలా రైస్ మొత్తం అంతా కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్రక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 కప్ ఆనియన్స్ వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఆనియన్స్ దోరగా వేగిన తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు 1 spoon ginger garlic paste, tasty సరిపడా సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో 1 స్పూన్ ధనియాలు, 2 ఇలాచీలు, 2 లవంగాలు, హాఫ్ టీ స్పూన్ గసగసాలు, 4 పచ్చిమిర్చి, కాళ్ళతో సహా కొంచెం కొత్తిమీర, 1 స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకుని కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మగ్గిన దానిలో 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్, మనం గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ కప్ వాటర్ వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఒకసారి కలుపుకుని 1 స్పూన్ ఆచి చికెన్ మసాలా పౌడర్, కొంచెం కొత్తిమీర, కొంచెం ఎండిన గులాబీ రేకులను వేసుకుని కలుపుకోవాలి.
ఇలా కర్రీ కొంచెం గ్రేవీగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనకు పొడి పొడిగా వస్తుంది. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా రుచికరంగా ఉండే chilli chiken కాంబినేషన్స్తో పులావ్ రెడీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.